మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణంలో ఆర్టీసీ డిపోలో వివాదాస్పద ఘటన చోటు చేసుకుంది. అయ్యప్ప మాల ధరించి విధులు నిర్వర్తిస్తున్న ఆర్టీసీ డ్రైవర్ నాగరాజుపై బ్రీత్ ఎనలైజర్ టెస్ట్ నిర్వహించడం భక్తుల ఆగ్రహానికి దారితీసింది. ప్రతిరోజు డ్రైవర్లకు నిర్వహించే బ్రీత్ ఎనలైజర్ టెస్ట్లో భాగంగా అయ్యప్ప మాల ధరించిన నాగరాజుపై R T C constable Hemalatha breath analyser పరీక్ష నిర్వహించారు. అధికారుల చర్యలు అయ్యప్ప స్వామి ఆచారాలను అవమానపరిచేలా ఉన్నాయని, భక్తుల మనోభావాలు దెబ్బతీసేలా ఉన్నాయని వారు ఆరోపించారు. ఆర్టీసీ అధికారులు క్షమాపణ చెప్పేదాకా దీక్షను విరమించుకోమని డిమాండ్ చేశారు. వివాదం అనంతరం ఆర్టీసీ డిపో మేనేజర్ పద్మావతి స్పందించారు.
అయ్యప్పలకు వెంటనే, అయ్యప్పలకు వెంటనే అందరినీ కూడా వచ్చి డిపో గారి వైఖరి, డిపో గారి వైఖరి, స్వామియే స్వామియే స్వామియే. అయ్యప్పలకు క్షమాపణ చెప్పాలి. వైఖరి, వరుణియం గారి వైఖరి. We want justice, we want justice, we want justice. అయ్యప్పలకు వెంటనే, అయ్యప్పలకు వెంటనే, అయ్యప్పలకు వెంటనే. ధర్మశాస్త్రం కాదు కాబట్టి ఆ మేడం గారిని వెంటనే విధుల నుంచి తొలగించాలనేది మా అయ్యప్పల స్వాముల డిమాండ్ స్వామి. ఇలా చేయడం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఆ మేడం గారిది హండ్రెడ్ పర్సెంట్ తప్పు. వారు విధుల నుంచి వచ్చిన డ్రైవర్స్ అనేది, కండక్టర్స్ అనేది వారి విధి నిర్వహణ అనేది విడుదల చేయడం అనేది వాళ్ళ బాధ్యత కావచ్చు, నేను దాన్ని వ్యతిరేకించట్లేదు. బట్ ఒక అయ్యప్ప దీక్ష తీసుకున్న స్వాములకు కూడా ఆ విధంగా చేయడం అనేది హండ్రెడ్ పర్సెంట్ తప్పు స్వామి. ఆమె చేసిన దానికి హండ్రెడ్ పర్సెంట్ ఆమె క్షమాపణ చెప్పాలి. ఆమెను ఇమీడియట్ అనేది. నా పేరు అలిసేరి రవిబాబు స్వామి, అలిసేరి రవిబాబు స్వామి. చెప్పండి.
ఒక అయ్యప్పను పట్టుకొని నువ్వు తాగావా తాగావా అనడం ఉన్నది చూడు, అది కరెక్ట్ కాదు మేడం.
అదే అంటున్నాను. ఒకవేళ అది తప్పకుండా నేను కూడా ఖండిస్తున్నాము.
మేము వచ్చింది కూడా దానికోసమే. మీరు ఆ అయ్యప్పకు మీరు పెట్టొద్దు అని మేము అనట్లేను, కానీ అయ్యప్పని పట్టుకొని తాగావా తాగావా అంటే అది కరెక్ట్ కాదు మేడం.
అది కరెక్ట్ కాదని నేను కూడా చెప్తున్నాను.
మేము ఫీల్ అవుతున్నాం మేడం. ఖచ్చితంగా ఆ స్వామికి అనేది పైన చర్య తీసుకోవాలి. ఆ స్వామి గారు అనేది మా అయ్యప్పలందరికీ క్షమాపణ చెప్పాలి స్వామి. This is my demand.
అది మరి దాని గురించి దాని గురించి చూద్దాము స్వామి.
ఖచ్చితంగా స్వామి అనేది క్షమాపణ చెప్పాలి స్వామి.
మీ అందరికీ చెప్పేది ఏంటంటే, ఎస్, ఆ సెక్యూరిటీ వింగ్ అనేది సపరేట్ వింగ్, మన డిపోలో భాగం, కానీ అది సపరేట్ వింగ్ ఉంటుంది. వాళ్ళకి సపరేట్ ఇన్స్ట్రక్షన్స్. ఈవెన్ ఎండి హోదాలో ఉన్న ఒక వ్యక్తి కూడా వాళ్ళకి అధ్యక్షత వహించడం జరుగుతుంది. మీ అందరికీ అది విదితమే, విజిలెన్స్ డైరెక్టర్ ఉంటారు అక్కడ. సో వాళ్ళకి సపరేట్ వింగ్ ఉంటుంది, సపరేట్ ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. కాబట్టి మనము నువ్వు ఈయనకు చెయ్యి ఆయనకు చేయొద్దు అని నాకు కూడా అధికారం ఉండదు అనమాట. నువ్వు ఈ క్యాండిడేట్కి ఆ క్యాండిడేట్కి చేయొద్దు అని నేను చెప్పకూడదు. సో అది అంటే వాళ్ళకి వాళ్ళకి కొంచెం చూసుకొని చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఎవరి మనోభావాలు హర్ట్ అయినా కూడా we are feeling very sorry. మేము మిమ్మల్ని ఏ మాత్రం హర్ట్ చేయాలని కాదు, మీరు అన్నట్టుగా ఇక్కడ ఎవరు కూడా కించపరచాలని మా ఉద్దేశం కానే కాదు. ఏదైతే జరిగిందో అది ఓన్లీ ఉద్యోగంలో పార్ట్ మాత్రమే. ఒకవేళ మీరన్నట్టుగా తాగావా తాగావా అని అదే పనిగా గుచ్చి గుచ్చి అడిగి చేసింది అంటే మాత్రం డెఫినెట్గా దీనిపైన యాక్షన్ ఉంటుంది. ఓకేనా? మీరు అడిగితే నేను చెప్పింది కూడా ఒకటే, ఎవరికి కూడా చేస్తారులే అని ఎవరికి చెప్పలేదు. చేస్తారు, అది విధిలో భాగము. ఇలానే మాట్లాడితే ఇప్పుడు నేను ఎలా మాట్లాడానో మీరు నాకు కాల్ చేస్తే కూడా నేను మాట్లాడేది ఇలాగే మాట్లాడాను. ఎవరితోటి నేనేం దురుసుగా లేదు చేస్తారులే అని అయితే అనటం అయితే జరగలేదు. సో మీరు ఏదైతే అంటున్నారో మీ మనోభావాలు ఎవరివి కించపరిచే ఉద్దేశం ఇక్కడ ఎవ్వరికీ లేదు. విధిలో భాగంగానే తను చేసింది. అది ఎక్కువ హార్ష్గా ఏమైనా జరుగుంటే మాత్రం దానిపైన ఖచ్చితంగా మేము ఎంక్వైరీ చేసి విచారణ జరిపి దానికి తగు చర్య, శాఖాపరమైన చర్య తీసుకుంటామని మీ అందరికీ విన్నవిస్తున్నాను.
స్వామి ఓన్లీ స్వాములకు ఉంటుందా, లేకుంటే ఆర్టీసీ డిపోలో పనిచేసే మేనేజర్లు కొంతమంది అది అది సమయం ఒక పది మంది కూర్చొని మందు తాగు.
డెబ్బై ఒక్క బస్.